పుస్తకమేరా మనిషి జీవితపు వెలుగు పూల బాట, మస్తిష్కానికి జ్ఞానం నింపే అక్షరాల తోట, మస్తిష్కానికి జ్ఞానం నింపే అక్షరాల తోట. పుస్తకమేరా మనిషి జీవితపు వెలుగు పూల బాట, మస్తిష్కానికి జ్ఞానం నింపే అక్షరాల తోట. ఇక పుస్తకమొచ్చింది, లైబ్రరీ కనుమరుగయ్యింది, ఫేస్బుక్కే వచ్చింది, లైబ్రరీ కనుమరుగయ్యింది. రేయింబవళ్ళు వాట్సాపుతో, రేయింబవళ్ళు వాట్సాపుతో కుస్తీ పడుతోంది లోకం. పుస్తకమేరా పుస్తకమేరా మనిషి జీవితపు వెలుగు పూల బాట, మస్తిష్కానికి జ్ఞానం నింపే అక్షరాల తోట. తరగని సంపద పుస్తకం తరతరాల చరితను నిలుపును, దొంగలు దోచని సొత్తురా దొరలాగా మనలను మార్చును. రాజుల కాలం నాడురా తాళపత్ర గ్రంథాలురా, చదువుకు జీవం పోసింది నీతి సూత్రాలిచ్చింది, చదువుకు జీవం పోసింది నీతి సూత్రాలిచ్చింది. పరిశోధనలకు ఆయువు పట్టై పరిపాలనలో భాగమైనది పుస్తకమేరా.